లిక్కర్ స్కామ్ కేసులో మిథున్ రెడ్డిని నిన్న సిట్ అధికారులు సుదీర్ఘంగా విచారించారు. అయితే ఏ ఏ ప్రశ్నలు వేశారన్న దానికి మిథున్ రెడ్డి విలేకరులకు ఏమి చెప్పలేదు. సుప్రీంకోర్టులో తన బెయిల్ పిటిషన్ పెండింగ్ ఉంది కనుక ఆ పిటిషన్ యొక్క వ్యవహారం తేలిపోయినాక నేను ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టి ప్రతి అంశాన్ని చెప్తానని చెప్పేసి అతను చెప్పాడు. అయితే మామూలుగా పత్రికల్లో జనరల్గా ఇప్పుడు మిథున్ రెడ్డి కొంతమందికి చెప్పి ఉండొచ్చు, లోపాయికారిగా అదేవిధంగా సిట్ అధికారులు కొంతమంది చెప్పి ఉండొచ్చు. ఆ వచ్చిన వార్తల ఆధారంగా మిథున్ రెడ్డిని సిట్టు వాళ్ళు ఏం ప్రశ్నలు అడిగారు, మిథున్ రెడ్డి ఏం సమాధానాలు చెప్పాడు అనేది పత్రికలో వచ్చిన వార్తా కథనాలను మనం విశ్లేషించుకుంటే, మొదటగా విజయసాయి రెడ్డి ఇంట్లో మీరంతా లిక్కర్ పాలసీని డిసైడ్ చేయడానికి సమావేశమయ్యారట కదా, అది విజయసాయి రెడ్డి చెప్పారు, దీనికి మీరేమంటారని సిట్ అడిగితే అసలు అది పచ్చి అబద్ధం. ఆ రోజు ఆ చెప్పిన తేదీల్లో మేము అసలు ఎలాంటి సమావేశం విజయసాయి రెడ్డి ఇంట్లో జరగలేదు. ఒకవేళ మీకు అనుమానం ఉంటే గూగుల్ టేక్ ఓవర్ సంబంధించిన సమాచారం తెప్పించుకొని చూడండి అని మిథున్ రెడ్డి సూటిగా చెప్పాడు. తర్వాత పిఎల్ఆర్ అనే గ్రూపు మీకు సంబంధించిందే, ఆ గ్రూపుకి ఒక కంపెనీ నుంచి ఐదు కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ అయినాయి, దానికి సంబంధించిన వివరాలు ఇవిగో అని వాళ్ళు పత్రాలు చూపించి ఎందుకు ట్రాన్స్ఫర్ అయినాయి అని అడిగారు. దానికి ఆ కంపెనీకి మాకు మధ్య కొన్ని నిర్మాణ పనులకు సంబంధించిన అగ్రిమెంట్ ఉంది, ఆ అగ్రిమెంట్ కారణంగా వాళ్ళు అడ్వాన్స్గా ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు. కానీ మేము కోవిడ్ కారణంగా ఆ నిర్మాణాలు చేపట్టలేకపోయాము, తిరిగి ఐదు కోట్ల రూపాయలు వెనక్కిచ్చాము. ఆ వెనక్కిచ్చిన పత్రాలు వారికి మాకున్న అగ్రిమెంటు అవన్నీ కూడా తీసి చూపిస్తూ ఇవన్నీ ఐదేళ్ల క్రితం జరిగినవి, మేము ఈరోజు సిట్టు విచారణ జరుగుతుంది కదా అని మేము ఈ అగ్రిమెంట్లు తయారు చేసుకోం కదా, ఐదేళ్ల క్రితం జరిగిన అగ్రిమెంట్లు కనుక ఇవి పారదర్శకంగా ఉన్నాయని ఆయన అగ్రిమెంట్లు చూపించారు. తర్వాత రాజా కసిరెడ్డితో మీకు మీరు తెలుసా, మీకు వ్యాపార సంబంధాలు ఉన్నాయంటే తెలుసు కానీ వ్యాపార సంబంధాలు లేవని ఆయన చెప్పారు. రాజా కసిరెడ్డి అరవిందో గ్రూప్ నుంచి వంద కోట్ల రూపాయలు విజయసాయిరెడ్డి ఇప్పించాడు అదాని కంపెనీ స్థా స్థాపించడానికి, దాని గురించి మీకు తెలుసా అంటే ఇచ్చినవాడు అరవిందో కంపెనీ, తీసుకున్నవాడు రాజా కసిరెడ్డి, అది ప్రైవేట్ వ్యవహారం, దానికి నాకేం సంబంధం ఉంటుంది, నాకు అలాంటివి ఏమి తెలియదు అని చెప్పేసి ఆయన సూటిగా సమాధానం చెప్పాడు. తర్వాత మీరు పలా కొన్ని ప్లాట్లు కొనుగోలు చేశారు, ఈ ప్లాట్లు కొనుగోలు చేయటం వెనక ఏముంది అని అడిగారు. ఈ ప్లాట్లు నేను పలానా సమయంలో కొనుగోలు చేశాను ఎన్నికలకు ముందు, ఈ ఎన్నికల అఫిడవిట్లో కూడా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు నేను ఇచ్చాను, కావాలంటే చూసుకోండి అని మిథున్ రెడ్డి సమాధానం చెప్పాడు. అంతేకాకుండా ఫైనల్గా ఇదంతా కూడా టీడీపీ ఒక కుట్రలో భాగంగా మమ్మల్ని డీఫేమ్ చేయడానికి ఈ స్కామ్ని ఫ్రేమ్ చేస్తుంది, ఒక కుట్రలో భాగంగా, రాజకీయ కుట్రలో భాగంగా, కనుక నా వాంగ్మూలంలో దాన్ని కూడా నమోదు చేయండి అని ఒకటికి రెండు సార్లు సిట్ అధికారులను అడిగి ఆ విషయాన్ని ఆయన నమోదు చేయించాడు. సో మిథున్ రెడ్డి అసలు ఈ స్కామ్ జరగలేదు, ఈ స్కామ్తో నాకు ఎలాంటి సంబంధం లేదని బల్లగుద్ది చెప్తున్నాడు. కానీ ఆయన కొంచెం నీళ్లు నమిలినట్టుగా ఈనాడు రాస్తుంది. కానీ ఎందుకు నీళ్లు నమిలినాడు, ఎలాంటి ప్రశ్నలు వాడు అడిగారు అనేది స్పష్టంగా రాయలేదు ఈనాడు. సో ఓవరాల్గా కోర్టులో ఆయన బెయిల్ పిటిషన్కి సంబంధించిన విషయం పూర్తయిపోయినాక ఆయన ప్రెస్ మీట్ పెట్టి పూర్తి వివరాలు చెప్తానన్నాడు.